హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు అయితే మనం QEXCHANGE లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే ప్రాసెస్ అయితే తెలుసుకుందాం. మీరు కనుక మన కిబో కంపెనీలో అన్ని లింక్స్లో రిజిస్ట్రేషన్ అవ్వలేదు అనుకుంటే డిస్క్రిప్షన్లో చెక్ చేయండి ఒకసారి, అక్కడైతే అన్ని లింక్స్ ఇవ్వబడ్డాయి. అండ్ ఇక్కడ మీరు డాడీ రోబోటిక్ కానీ, MPP Maldives కానీ, క్యావాలెట్, బిట్మార్ట్ కానీ, D exchange, QLife, QLife M P P, Monex, ఇలా అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో ఇప్పుడైతే మనం డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్తో మీరు ఓపెన్ చేయండి, మీకు ఇలా అయితే ఓపెన్ అవుతుంది. అండ్ ఇక్కడ ఫస్ట్ నేమ్ వచ్చేసి వాళ్ళ ఇంటి పేరు అయితే ఇవ్వాలి, అండ్ సెకండ్ నేమ్ వాళ్ళ నేమ్ అయితే ఇవ్వాలి, అండ్ ఇక్కడ వాళ్ళ అడ్రస్ అయితే ఇవ్వాలి. మెయిల్ ఇచ్చేటప్పుడు కానీ నేమ్స్ ఇచ్చేటప్పుడు కానీ ఒకసారి కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ పాస్వర్డ్ వచ్చేసి మీకు స్ట్రాంగ్ అయితే ఉండాలి, అంటే capital letters, small letters, symbols ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ సింబల్స్ ప్లస్ నంబర్స్ అయితే ఉండాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇండియా సెలెక్ట్ చేసుకోవాలి, ఒకవేళ ఇండియా లేదంటే. ఫోన్ నెంబర్ దగ్గర ఇక్కడ ఇండియా లేకపోతే ప్లస్ నైన్ వన్ కొడితే చాలు, మీకు ఇండియా అని అయితే వస్తుంది. ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఇండియా అయితే ఆటోమేటిక్గా ఉంది కాబట్టి నేను టచ్ చేయట్లేదు. అండ్ ఇక్కడ మీ స్టేట్ అయితే ఇవ్వాలి, అండ్ ఇక్కడ మీ పిన్ కోడ్ అయితే ఇవ్వాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ రిఫరల్ కోడ్ అయితే ఏం టచ్ చేయని అవసరం లేదు. అండ్ ఇక్కడ యాక్సెప్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఓకే చేయాలి. ఇలా ఓకే చేసిన తర్వాత మీరు క్రియేట్ అకౌంట్ పైన క్లిక్ చేయగానే ఈమెయిల్ ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ అని వస్తుంది. సో ఇలా ఒకసారి చెక్ చేసుకోండి అన్నీ కరెక్ట్గా ఉన్నాయి లేదని. ఇలా అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అని చెక్ చేసి కన్ఫర్మ్. మీరైతే మొత్తం ఎంటర్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదని.
సో నేనైతే అన్నీ చెక్ చేసుకున్నాను, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. సో క్రియేట్ అకౌంట్ నొక్కగానే మనకి ఇలా అయితే గ్రీన్ కలర్లో వస్తుంది. తర్వాత మీకైతే పాస్వర్డ్ సేవ్ చేసుకోమంటుంది. మీరు కావాలంటే సేవ్ చేసుకోవచ్చు, లేదంటే క్లోజ్ చేసేయచ్చు. సో ఇంతే ఫ్రెండ్స్ రిజిస్ట్రేషన్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. సో నేనైతే మీకు రెస్పాన్స్ ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం. Okay, bye friends.